గ్రహణము మనకు రాత్రి 9:57 ప్రారంభమవుతుంది కనుక మనకు ధర్మశాస్త్రం ఏం చెప్తుంది అనంటే, చంద్రగ్రహణానికి 9 గంటల ముందు వేద ప్రారంభమవుతుంది. సూర్యగ్రహణానికి 12 గంటల ముందు వేద ప్రారంభమవుతుంది. అంటే 4 యామాలు. యామము అనంటే 24 గంటలకు ఒక రోజు. దాన్ని మనము 8 యామాలు ఒక రోజు కాబట్టి 8తోని మనం డివైడ్ చేసినట్టయితే 3 గంటలు వస్తుంది. అంటే 3 × 3 9 గంటలు అన్నమాట. 9 గంటలకు 9 గంటలు సంపూర్ణ చంద్రగ్రహణానికి వేద ప్రారంభమవుతుంది అని ధర్మశాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి రాత్రి 9:57 స్పర్శకాలము ప్రారంభమవుతుంది గనక 9 గంటల ముందు అనంటే 12:57 వేదకాలము ప్రారంభమవుతుంది. వేదకాలము అంటే ఏంటి? ఈ వేదకాలం లోపల మనం ఏం చేయాలి? ఈ వేదకాలానికి ఉన్నటువంటి ప్రాధాన్యత ఏంటి అనేటువంటిది మనం చూసినట్టయితే మనకు సూర్యుడు, చంద్రుడు, భూమి ఇవి ముఖ్యంగా ఇన్వాల్వ్ అయి ఉన్నటువంటి గ్రహణం అన్నమాట. ఏ గ్రహణమైనా కూడాను ఈ మూడుతో పాటుగా రాహు కేతువులు, వాటిని బిందువులుగా పరిగణిస్తున్నాం కనుక ఆ రాహు కేతువులు, భూమి, సూర్యుడు, చంద్రుడు. మన వ్రతాలు, పురాణాలు, పండుగలు ఇవన్నీ కూడాను సూర్యచంద్రుడి యొక్క గమనాలపైన ఆధారపడి ఉన్నాయి. కాబట్టి ఈ చంద్రగ్రహణము సంభవిస్తున్నటువంటి సమయం లోపల చంద్రుడు భూమి నీడలోకి వచ్చాడు. అంటే ఒక మనకు ఆచ్ఛాదితమైపోయినాడు చంద్రుడు. కనుక సూర్యుడు లేకుండా మానవజాతి మనుగడ సాగించలేదు భూమిపైన. అలాగే చంద్రుడు లేకుండా కూడాను మనకు ఆహ్లాదకరమైనటువంటి జీవితాన్ని మనం కొనసాగించలేము. కనుక ఈ రెండు గ్రహణాలు రాహుకేతువుల మధ్యన చేత ఆచ్ఛాదితమైనట్టయితే మనకు వాతావరణము కలుషితమవుతుంది అనేటువంటిది కూడాను విజ్ఞాన శాస్త్రము, ఖగోళ శాస్త్రము, ధర్మశాస్త్రము ఇవన్నీ కూడాను చెబుతున్నాయి. కనుక 9 గంటల ముందు అని అంటే 12:57 మనకు వేదకాలం ప్రారంభమవుతుంది. కనుక ఈ వేదకాలం ప్రారంభమైన తరువాత మనము పూజాది కార్యక్రమాలు చేసుకోకూడదు, అన్నపానాదులు అంటే భుజించకూడదు. తర్వాత కొన్ని నియమాలు మనకు ధర్మశాస్త్రం చెప్పింది. ఎందుకయ్యా ఇవన్నీ కూడాను అని అంటే పవిత్రత కొరకు మనకు ఇవన్నీ కూడాను చెప్పబడి ఉన్నాయి. పవిత్రతనే మనకు ప్రధానమైనటువంటి అంశం గ్రహణం లోపల. ఎవరైతే శరీర శుద్ధి, మానసిక శుద్ధితో మనం ఏదైతే కర్మ చేస్తామో అది అత్యంతమైనటువంటి ఫలాన్ని మనకు ఇస్తుంది అని శాస్త్రం చెప్తుంది. కాబట్టి ఈ పవిత్ర కొరకు పవిత్రత అనేటువంటి విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకున్నట్టయితే వేద ప్రారంభమైన తర్వాత వాతావరణం కలుషితమవుతుంది అని శాస్త్రాలన్నీ కూడా చెప్తున్నాయి. కనుక దేవాలయాలు కూడాను మూసివేయడం అనేటువంటిది జరుగుతుంది. అంటే దేవాలయం లోపల మనము అర్చన కూడాను పవిత్ర మనస్సుతో పవిత్ర శరీరంతో మనం చేయాలి. కాబట్టి పవిత్రతకు లోపం భంగం వాటిల్లుతుంది. కాబట్టి ఈ వేదకాలము ప్రారంభమైన తర్వాత దేవాలయాలన్నీ కూడాను మూసివేయడం జరుగుతుంది. దానికంటే ముందు 12:57 కంటే ముందు అర్చనాదులన్నీ కూడాను పూర్తి చేసుకొని 12:57కి ముగించుకొని 12:57 తర్వాత అన్నీ కూడాను మూసివేయడం జరుగుతుంది. దేవాలయాలే కాకుండా మనము కూడాను మానవాళి అందరూ కూడాను ఈ వేదకాలం ప్రారంభం కాగానే కొన్ని నియమాలు పాటించాలి అనేటువంటి విషయం కూడాను శాస్త్రం చెప్తుంది. ఏమి నియమాలు పాటించాలి? ఈ నియమాల లోపల కూడాను మనకు రెండు రకాలుగా మనకు చెప్పింది శాస్త్రం. ఒకటి, శారీరకంగా పుష్టితో ఉన్నటువంటి వాళ్ళు, అంటే ఆరోగ్యవంతుల విషయము, అనారోగ్యవంతుల విషయము, బాలులు, వృద్ధులు, గర్భిణీలు, వీళ్ళందరి విషయంలో మనకు విభిన్నమైనటువంటి నియమాలు మనకు శాస్త్రంలో చెప్పబడి ఉంది. అయితే సాధారణంగా మనము ఆరోగ్యవంతుల విషయం తీసుకున్నట్టయితే వీళ్ళందరూ కూడాను 12:57 లోపు భోజనాది కార్యక్రమాలన్నీ కూడాను ముగించుకోవాలి. దైవ దర్శనం కొరకై దేవాలయాలన్నీ కూడాను మూసివేస్తారు గనక నిత్యం దైవ దర్శనం చేసుకునేటువంటి వాళ్ళు, ఇంట్లో ఆచార వ్యవహారాలు పూజాది కార్యక్రమాలు చేసుకునే వాళ్ళు కూడాను 12:57 లోపల చేసుకోవాలి. దాని తర్వాత దేవుణ్ణి కూడాను మనం మూసివేయాలి. అంటే దేవుడికి కూడాను గ్రహణం కలుగుతుందా అనేటువంటి ఒక శంక మీ లోపల ఉద్భవించవచ్చు. అయితే ఇక్కడ దేవుడికి గ్రహణం అనేటువంటిది కాదు, మన పవిత్రకు భంగం వాటిల్లుతుంది. గ్రహణము సంభవించే కంటే ముందు వేదకాలం లోపల వాతావరణం కలుషితమవుతుంది. తద్వారా మనం చేసేటువంటి వాళ్ళం పవిత్ర మనస్సుతో పవిత్ర శరీరంతో ఉండలేం కనుక ఈ వేదకాలంలో మనకు నియమాలు, మనము నియమంగా ఉండడానికై ఆ భగవంతుని ఆ దేవాలయాలను మూసివేసి అక్కడ మనం ఏం చేస్తాం, ఇంట్లో దేవుడి పైన దర్భ వేస్తాం.
తర్వాత వండినటువంటి వంటలపైన కూడాను దర్భ వేస్తాం. అంటే ఏవైనా కూడాను తినగా మిగిలిపోయినవి ఉన్నట్టయితే. మీరు అడిగినటువంటి ప్రశ్నకు ఈ వేదకాలం ప్రారంభమైన తర్వాత మనము ఏమి నియమాలు పాటించాలి అని అంటే 12:57 వరకు భోజనాది కార్యక్రమాలన్నీ కూడాను పూర్తి చేసుకోవాలి. ఇది సాధారణంగా ఆరోగ్యవంతుల యొక్క విషయం. అంతేకాకుండా ప్రత్యాబ్దికాలు ఉంటాయి.
అయిపోయింది టైం.
అంటే పౌర్ణిమ సంబంధించినటువంటి ఆబ్దికము ఉంటుంది. వాళ్ళు కూడాను ఈ 12:57 కంటే ముందే పూర్తి చేసుకోవాలి. ఈ ప్రత్యేకమైనటువంటి సమయం లోపల అపరాహ్న వ్యాప్తి ఎక్కడ ఉంది ఏంటి అనేటువంటి విషయం కాకుండా వేదకాలానికే మనం ప్రాధాన్యత ఇచ్చి దానికంటే ముందు పూర్తి చేసుకోవాలి అనేటువంటిది శాస్త్రం చెప్తుంది. అయితే ఇందులో కొంత వెసులుబాటు కూడాను కల్పించింది.
ఓకే.
ఏంటంటే వృద్ధుల విషయము, అనారోగ్యంతో ఉన్నటువంటి వాళ్ళు, గర్భిణీ స్త్రీల విషయం లోపల ఒక యామము మనము వేదకాలం పాటిస్తే సరిపోతుంది అనేటువంటి విషయం కూడాను చెప్పింది కనుక వీళ్ళందరూ కూడాను వృద్ధులు, గర్భిణీలు, అనారోగ్యంతో ఉన్నటువంటి వాళ్ళు 6:57 వరకు కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకొని ఆ భగవంతుణ్ణి స్మరిస్తూ ఉండడం చాలా ఉత్తమమైనటువంటి విషయము. ఇదందరూ కూడాను పాటించండి, శుభ ఫలితాలను పొందండి.